Welcome to Open Talk. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న కొలుసు పార్థసారథి రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. ఆయన తండ్రి కేపీ రెడ్డయ్య గతంలో రెండుసార్లు మచిలీపట్నం నుంచి ఎంపీగా గెలిచారు. పార్థసారథి తొలిసారిగా రెండు వేల నాలుగులో ఉయ్యూరు నుంచి ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండుసార్లు పెనమలూరు నుంచి, తాజాగా నూజివీడు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన రాజకీయ అనుభవాల గురించి, ఆయన ఎందుకు పార్టీలు మారవలసి వచ్చింది అనే దాని గురించి, అలాగే ఇప్పుడు మంత్రిగా తన కొత్త బాధ్యతల గురించి మనతో పంచుకోవడానికి మంత్రి కొలుసు పార్థసారథి గారు విజయవాడ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి పార్థసారథి గారు.
నమస్కారం అండి.
పార్థసారథి గారు, చాలామంది తెలుగుదేశం పార్టీలోనూ బహుశా ఇతర పార్టీలో కూడా ఏమనుకుంటున్నారంటే పార్థసారథి గారు చాలా లక్కీ, ఆయన ఎన్నికల ముందు ఖచ్చితంగా గ్రహించి పార్టీ మారారు, పార్టీ మారడమే కాకుండా కొత్త ప్రభుత్వంలో మంత్రి పదవి కూడా సంపాదించారు అని అనుకుంటారు. సో మీరు మీరు లక్కీయా లేకపోతే మీకు ముందే తెలుసా ఈ ప్రభుత్వం సరిగ్గా లేదు, ఇది ఈసారి గెలవదు ఈ పార్టీ అని చెప్పి?
నాకు లక్కీ అనే కంటే రాజకీయాల్లో లక్కీ అనేది సరే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అనుకోవచ్చు, కానీ నాకు మొదటి నుంచి కూడా ఆ ప్రభుత్వం యొక్క పనితీరు కానివ్వండి, జరుగుతున్న కార్యక్రమాలు కానివ్వండి, ఆ పార్టీ నాయకుడు లేకపోతే ముఖ్యమంత్రి గారి ఆలోచన సరళి కానివ్వండి, దీని మూలంగా రాష్ట్రం నష్టపోతూ ఉంది. కేవలం సంక్షేమ కార్యక్రమాలని చూపించి అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. దానికి తోడు ప్రతిదీ కూడా అప్రజాస్వామికంగా, అంటే ప్రతిపక్షాలు చేసే కార్యక్రమాలు అన్నింటినీ కూడా మనకున్న బలంతో, అధికార బలంతో అడ్డుకోవటానికి ప్రయత్నం చేయటం కానివ్వండి, లేకపోతే ప్రజాస్వామ్యంలో మనకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని దూషించే విధంగా, లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టే విధంగా పనిచేయటం ప్రజలు సహించరనేది నాకు గట్టి నమ్మకం అండి. కాబట్టి నేను వారు ఆశించిన విధంగా నేను పని చేయలేనేమో అనే అభిప్రాయం నాకుంది. ఎందుకంటే వారికి ఆ పార్టీలో, ఆ ప్రభుత్వంలో కొంచెం దుర్భాషలాడటం, లేకపోతే వ్యక్తిగతంగా కించపరచడం అప మన వ్యతిరేకుల్ని, అది కొంచెం ఎక్కువగా ప్రాధాన్యత ఉండేది ఆ ప్రభుత్వంలో. అది నేను చేయలేను కాబట్టి నేను అక్కడ సరిపోనేమో అనే భావన కూడా నాకు ఉండింది. కాబట్టి నేను ఆ తీరు, ఆ ప్రభుత్వం పనిచేస్తున్న తీరు కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ఆ అభిప్రాయంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరాను.
జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి రెండు వేల పంతొమ్మిదిలో. అదేమీ సామాన్యమైన విషయం కాదు. ఇటీవల కాలంలో ఆ స్థాయిలో మెజారిటీ రావడం విశేషమే. అంటే ఇప్పుడు కూటమికి కూడా భారీ ఎత్తున రావడం వల్ల మనకి ఈ మధ్యకాలంలో ఇంత భారీ ఎత్తున మెజారిటీలు వస్తాయేమో అనుకుంటారు. కానీ అందరికీ తెలుసు అంత మెజారిటీ రావడం చాలా కష్టం అని. అంత మెజారిటీ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లేక ఆయన పార్టీ ఎందుకంత ఘోరంగా ఓడిపోయింది? ఓడిపోవడం మామూలుగా ఓడిపోలేదు, పది శాతం సీట్లు కూడా రాని పరిస్థితి ఉన్నది. ఎందువల్ల అంటారు? మీ ఎనాలిసిస్, మీ విశ్లేషణ ఏంటి మీ అనుభవంలో?
ప్రజాస్వామ్యంలో ప్రజల ఆలోచనకి, ప్రజల అభిప్రాయాలకి, ప్రజల ఆకాంక్షలకి మనం ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతేకాని మన ఆలోచనల్ని, మన విధానాల్ని ప్రజల మీద రుద్దితే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారని నేను అనుకోను. ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా ఆశించేది ఏమిటంటే తమను పరిపాలించే ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా అభివృద్ధి, సంక్షేమం అన్నీ కూడా ఉండాలి అనేది ప్రజలు ఆలోచన. అక్కడే అప్రజాస్వామికంగా పరిపాలిస్తున్నట్టు ప్రజలు భావించారు. అదేవిధంగా ప్రజల ఆకాంక్షల్ని గుర్తించుకోకుండా తను ఏదైతే నమ్మాడో లేదా తను ఏదైతే చెప్పాడో అది చేస్తే చాలు అనుకోవటం ప్రజలకి అంత రుచించలేదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను నేను. అందుకే ప్రజలు అభివృద్ధి అంటే మనకి తాత్కాలికంగా వచ్చే లాభాల కంటే కూడా మన భవిష్యత్తుకి ఒక బాట వెయ్యాలి అనేది ప్రజల యొక్క ఆకాంక్ష. గత ప్రభుత్వం ప్రజల భవిష్యత్తు కోసం లేకపోతే యువతి యువకులు వారి వారి పిల్లల భవిష్యత్తు కోసం ఒక దిశ నిర్దేశ నిర్దేశం చేయలేకపోయిందేమో అనేది కూడా నాకు నా అభిప్రాయం.
పార్థసారథి గారు, మీరు చెప్పింది బ్రాడ్లీ కరెక్టే, కానీ మ్యాక్రో లెవెల్లో కాకుండా మైక్రో లెవెల్లో చూస్తే, అంటే స్పెసిఫిక్గా పర్టికులర్గా మీకున్న అనుభవాల్లో మీకు అనిపించింది ఏమిటి? ఇటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉంటే బాగుండేది అంటే, ఉదాహరణకి అమరావతి గురించి కావచ్చు, అది అనవసరంగా మనం ఎందుకంత వ్యతిరేకత పెంచుకోవాలి అని చాలామంది అభిప్రాయపడ్డారు ఆ పార్టీలో కూడా. అటువంటి కొన్ని ఏమైనా నిర్ణయాలు మీకు అనిపించినాయా? లేకపోతే ఆయన ఎమ్మెల్యేలు కూడా పెద్దగా కలవడు, మంత్రులకు కూడా పెద్దగా యాక్సెస్ లేదు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది.
అవును,
దానివల్ల కూడా గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏమిటి అనే విషయాలకి ఆయన దూరం అయిపోయాడు అనేది ఒక అభిప్రాయం. అట్లాంటి స్పెసిఫిక్స్ ఏమైనా చెప్పగలరా ఒకటి రెండు మీ అనుభవంలో?
అభివృద్ధి మీద దృష్టి పెట్టకపోవటం అనేది ఒక పెద్ద తప్పండి. అంటే రోడ్లు ప్రతి ఒక్కరికి మనం ఇంట్లో నుంచి బయటికి రాగానే మన ఇంట్లో ఎన్ని వసతులు ఉన్నా కూడా రోడ్డు మీదకి రాగానే మనం ప్రయాణించే వాహనం మనకి కుదుపు లేకుండా తీసుకెళ్తుందా లేదనేది మనకు ముఖ్యం. సో రోడ్స్ అనేది చాలా అవసరం. తర్వాత రైతులకి వ్యవసాయం ఏ విధంగా ఉంది అనేది కూడా ముఖ్యం. వ్యవసాయ రంగంలో ఎటువంటి పెట్టుబడులు పెట్టుకోకుండా, అంటే డ్రైనేజీ కాలువలను తవ్వటం కానివ్వండి, లేకపోతే ఇరిగేషన్ కాలువలను తవ్వటం కానివ్వండి, సో ఇరిగేషన్ స్పెసిఫిక్ పనులు ఏమీ చేయకోకుండా రైతుల్ని ఏ విధంగా సాటిస్ఫై చేయగలం? అదేవిధంగా ధాన్యం సేకరణ ఉంది, ఆలోచన మంచిదే, ధాన్యం రైతులందరికీ కూడా ఎంఎస్పి ప్రైజ్ ఇప్పించాలి అనే ఆలోచన చేయటం తప్పు కాదు. కానీ దాన్ని ఏ విధంగా సాధించాలి అనే లక్ష్యం, సాధించే మార్గం ఏదైతే ఉందో దా అది పూర్తిగా లోపభూయిష్టం. మన మన దగ్గర పెన్షన్ కానివ్వండి, లేకపోతే సంక్షేమ పథకాలు పొందుతున్న వాళ్ళే సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు. సో మనం చేసే అగ్రికల్చర్లో కానీ లేకపోతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో కానీ చేసే మన ఆ తప్పు విధానాల మూలంగా మనం పెన్షన్ ఇచ్చే లబ్ధిదారులు కూడా మనకు వ్యతిరేకంగా తయారైపోతున్నారు. జనరల్గా గవర్నమెంట్ ఆలోచన చేసింది ఏంటంటే, మనం ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఎనభై శాతం మందికి చేరిపోయినాయి, సో కాబట్టి అంత తృప్తిగా ఎవరు చేయలేకపోయారు, నూటికి నూరు శాతం నా హామీలు అమలు చేశారు. కానీ నువ్వు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చానంటున్నారో దాంట్లో more than sixty seventy percent నీ విధానాల మూలంగా నష్టపోయారు. ఎందుకంటే లిక్కర్ పాలసీ ఉంది, అరవై రూపాయలు ఉన్న లిక్కర్ని నువ్వు రెండు వందల రూపాయలు అమ్మితే నువ్వు ఎంత సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా కూడా ఆర్థికంగా నేరుగా నష్టపోతా ఉన్నారు. అంటే చెప్పటానికి ఇప్పుడు ఎదుటోళ్ళు తీసుకుంటారు అంటే మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మనం చెప్పడం ప్రారంభించగానే లేదులే లేదు కా లేదు పడదన్నా అట్లా కాదులే అని అనేసి అనుకోండి, మనం ఎందుకు ఆ వెంచర్ చేయటం? ఆయనకి అవతల నాయక నాయకత్వానికి మన మాటలు రుచించినప్పుడు మనం చెప్పడం కూడా అనవసరం కదా. ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మీద, తర్వాత లిక్కర్ మీద చెప్పలేదు కానీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మీద అనేక సార్లు సీఎం ఆఫీస్కి కానివ్వండి, సీఎం గారికి నేరుగా కానివ్వండి, లేకపోతే సీఎం గారి అడ్వైజర్స్ కానీ చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ ఇరిగేషన్ కాలువలు, డ్రైనేజు వ్యవస్థ వీటి మీద కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు వినే పరిస్థితి లేదు.
సార్, మీకు చివరిలో టికెట్ ఇవ్వకపోవడం వల్లే మీరు పార్టీ మారారు అని చెప్పి చెప్తుంటారు. మరి మీకు టికెట్ ఇవ్వకూడదని చెప్పి ఎందుకు అనుకున్నాడు ఆయన? లేక మారుద్దాము సీట్ అని ఎందుకు అనుకున్నాడు?
నాకు టికెట్ లేదనే అనుమానం కానీ లేకపోతే నాకు టికెట్ లేదనే విషయం కానీ కరెక్ట్ కాదు.
కాకపోతే ఒక ఆలోచన చేశారు. నాయకత్వం ఎప్పుడు కూడా ఒక సీనియర్ నాయకుల్ని ఎక్కడ పెడితే బాగుంటుంది అని ఆలోచన చేస్తారు, తప్పేం లేదు. గన్నవరంలో నా సామాజిక వర్గం ఎక్కువగా ఉందని కానివ్వండి, నేను పార్లమెంటు క్యాండిడేట్గా పోటీ చేసినప్పుడు గన్నవరం నియోజకవర్గంలో అక్కడ అసెంబ్లీ అభ్యర్థి కంటే కూడా నాకు ఎక్కువ వచ్చింది అని కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయావకాశాలు అంత బాగోలేదని కానివ్వండి, ఒక ఆలోచన చేశారు అంతే. సో ఆ ఆలోచన పత్రికల ద్వారా నాకు తెలియటం, లేకపోతే వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలియటం అనేది నాకు నచ్చని విషయం. తర్వాత స్థాయి లేని వాళ్ళందరూ కూడా నాయకుల భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకోవటం కూడా నాకు అంత నచ్చని విషయం.
సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి చెప్తున్నారా?
సారీ, I'm sorry, నేను అందుకేం చెప్పాను, వారు వారి అడ్వైజరు, వారు సీనియర్, వారు తీసుకోలేరని అన్నాను. ఇంకా చాలామంది ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అడ్వైజర్ కాబట్టి ఆయన సీనియర్ ఏంటంటే పార్టీలో నాకంటే కూడా సీనియరు. అది కాదు, కొంత ఎవరు చెప్పుడు మాటలు జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళు ఆయనకి నచ్చిన వాళ్ళు.
రాజకీయాల్లో మీరే సీనియర్లేండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు జర్నలిస్ట్గా ఉండేవారు, మాకు కూడా తెలుసు. మీరు రాజకీయాల్లో మీరు సీనియరు, మీ తండ్రి గారే ఉన్నారు రాజకీయాల్లో.
నన్ను I'm very clear, నేను సజ్జల రామకృష్ణ గారి గురించి చెప్పలేదు. ఇంకా వేరే కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు అక్కడ టికెట్ ఇస్తాను, ఇక్కడ టికెట్ ఇస్తాను, తీసేస్తాము, అటువంటి స్థాయికి తగని మాటలు మాట్లాడుతున్నది నాకు నచ్చని విషయం.
వాళ్ళ పేర్లు చెప్పడానికి ఇష్టం లేదు మీకు.
ఎందుకు ఎంత అయిపోయింది కదా ఊరిని, నాకు నేను ఎక్కడ హర్ట్ అయ్యాను అనే దాని మీద మీకు మీకు చెప్తున్నాను నేను.
మీరు మరి తర్వాత పార్టీ మారదామని ఒక నిర్ణయానికి వచ్చారు. వచ్చిన తర్వాత మరి ఏమన్నా అధిష్టానం లేక జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన స్థాయిలో కానీ ఎవరైనా మళ్ళీ మిమ్మల్ని కన్విన్స్ చేసి మిమ్మల్ని ఒప్పించడానికి ఏమైనా ప్రయత్నాలు జరిగినాయండి అప్పుడు?
ప్రయత్నాలు జరిగినాయి కదా. నన్ను అయోధ్యరామరెడ్డి గారు, తర్వాత మన ఐప్యాక్ సీనియర్ అధికారులు నన్ను వెంటబెట్టుకుని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకువెళ్ళారు.
మరి మీరు వెంట పెట్టుకుని తీసుకెళ్తే ఎదురెదురుగారే చెప్పేశారా నేను ఉండలేను అని?
నేను ఎదురుగా చెప్పలేదు కానీ, బట్ నాకు జరిగిన అన్యాయం కానివ్వండి, లేకపోతే ముఖ్యమంత్రి గారి నా పట్ల, లేకపోతే నాయకుల పట్ల, అంటే నాకు సంబంధించినంత వరకు ఏ విధంగా నాకు నష్టం జరిగింది ఆయనకు చెప్పాను నేను.
మీరు పార్టీ మారిన తర్వాత మళ్ళీ నియోజకవర్గం మార్చారు మీకు తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత. అది మీరు ఇష్టపడ్డారా లేదు తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వచ్చిందండి?
అవును అవును,
ఎందుకంటే కొత్త నియోజకవర్గం, మీరు ఆల్రెడీ పెనమలూరులో రెండుసార్లు గెలిచారు, ఒకసారి కాదు.
అంత ఇష్టం లేకపోయి ఉండొచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు నాకు అక్కడ పరిస్థితులు లేదు, నేను గెలిపిస్తాను, నువ్వు గెలుస్తావు అని నమ్మకం కలిగి నమ్మకంగా చెప్పిన తర్వాత వారి ఆదేశాలు నేను పాటించాను.
కానీ మీకు కొంచెం అనుమానం భయం కలగలేదా? ఈ కొత్త నియోజకవర్గం ఏంటి, ఈ కొత్త గోల ఏమిటి, నాకు నేను చాలా కష్టపడాలి, ఏంటో తెలియదు పరిస్థితి.
<laughs> కొంత అనిపించినా కూడా నాయకుని ఆదేశాలు మనం పాటించాలి కదా.
కానీ కొత్త నియోజకవర్గంలో పోటీ చేసి గెలవడం విశేషంగానే చెప్పుకోవాలండి. ఎట్లా సాధ్యమైంది అది మీ మీ ఆలోచన ప్రకారం?
కష్టపడ్డాం, కార్యకర్తలు కూడా కష్టపడ్డారు. వీటన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని పంపించేయాలనే ఆలోచన ప్రజల్లో ఎక్కువగా ఉండింది. సో అందువల్ల విజయం సాధ్యమైంది.
నూట యాభై ఒక్క సీట్లు వచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ పదకొండు సీట్లకు తగ్గిపోయారు. అపోజిషన్ స్టేటస్ కూడా లేని పరిస్థితి వచ్చింది.
అవును.
దాని మీద ఆయన కొంచెం మరి ఆవేదన వ్యక్తం చేసి స్పీకర్ గారికి లేఖ కూడా రాశారు. ఇప్పుడే వచ్చిన సమాచారం ఏంటంటే ఆయన హైకోర్టులో కేసు వేశారు, అపోజిషన్ స్టేటస్ ఇచ్చే విధంగా స్పీకర్ గారిని ఆదేశించాలి అని.
ఏమని?
మీ మీ ఆలోచన ఏంటండి? కొంతమంది అపోజిషనే లేదు
ఎందుకంత పదవి కా ఎందుకంత పదవికాంక్ష? ఇప్పుడు ఆయనే చెప్పారు పద్దెనిమిది శాస మంది శాసనసభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా నిలబడుతుందని చెప్పేసి. ఆ రోజు కొంతమందిని తెలుగుదేశం నుండి వైకాపాలో చేర్చుకుంటాం కూడా ఆ పద్య ఆ నెంబర్ దాటితే ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా పోతుందని ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పారు ఆ రోజు. సో ఈరోజు పదకొండు మందితో ఏ విధంగా వస్తుంది? పోనీ చెప్పమనండి, పలానా చట్ట ప్రకారం పలానా రాజ్యాంగం ప్రకారం నేను ఎలిజిబుల్ అని చెప్తే అది పరిశీలిస్తారేమో.
లేదు, పరిశీలించలేదు స్పీకర్ గారని కదా ఇప్పుడు కోర్టుకు వెళ్ళాడు. మరి కోర్టులో ఏమవుతుందో తెలియదు. కానీ
లేదు, అక్కడ లేదు కదా, అక్కడ లేని దాన్ని ఎట్లా పరిశీలిస్తారు? అక్కడ ఏదైనా ఉంటే ప్రొవిజన్ ఉంటే, చట్ట ప్రకారమో రాజ్యాంగం ప్రకారమో ప్రొవిజన్ ఉంటే పరిశీలిస్తారు. అక్కడ ప్రొవిజన్ లేనప్పుడు ఎట్లా ప్రకటిస్తారు? ఆయనే కదా చెప్పింది పద్దెనిమిది సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఉంటుంది అని చెప్పేసి ఆయన చెప్పారు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా, ముఖ్యమంత్రి పదవి ఇవన్నీ కూడా రాజ్యాంగం స్పెసిఫిక్గా చెప్తుంది. ఏమని? మెజారిటీ వచ్చిన పక్షం యొక్క నాయకుడే ముఖ్యమంత్రి. అట్లాగే ఇన్ని సీట్లను రావాలి కదా ప్రతిపక్ష నాయకుడు కూడా.
ఇక్కడ చాలామంది ఏమిటంటే పార్థసారథి గారికి పార్టీ మారినా కూడా ఒకటి కాదు రెండు శాఖలు ఇచ్చారు, ఇచ్చి మంత్రిగా చేశారు. ఆ పార్టీలో ఉన్న చాలామంది సీనియర్స్ కూడా మరి పదవులు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడుకుంటున్నారు. మంత్రి పదవులు ఇచ్చినప్పుడే కొంత జరిగింది అది. ఏంటి కారణం? మీరు చేరకముందే అటువంటి ఒప్పందం చేసుకున్నారా, నేను మీ పార్టీలో చేరి గెలిస్తే నాకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే మీరు తప్పనిసరిగా అని?
అదేం లేదండి, ఎందుకంటే నూట అరవై నాలుగు మంది గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారంటే అది నేను చాలా గొప్ప గౌరవంగా భావిస్తా ఉన్నాను. నేను వారికి ధన్యవాదాలు. వారి నాయకత్వాన్ని ఎప్పుడు కూడా బలపరుస్తూ ఉంటాను నేను.
మీ మంత్రి పదవిలో ఒకటి సమాచార శాఖ మంత్రి, దాంట్లో పెద్దగా చేయడానికి ఏముందో తెలియదు, కానీ గృహ నిర్మాణ శాఖగా అయితే మంత్రిగా అయితే మీరు చాలా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మొన్న ఈ మధ్యనే మీరు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు, లక్ష ఇరవై ఎనిమిది వేల ఇళ్ళు వంద రోజుల్లో కడతాము అని.
అవునండి,
ఈ ఇల్లు నిర్మాణం ఇవ్వండి పేదలకు ఇచ్చేవి గతంలో ప్రతి ప్రభుత్వం కూడా
వంద రోజులు కట్టాలని టార్గెట్ టార్గెట్ పెట్టుకున్నాం.
ఓకే, కానీ అసలు అంటే మీరు టార్గెట్ ఇరవై ఇరవై ఐదు అంటే వచ్చే సంవత్సరానికి సంవత్సర కాలంలో మరి ఎనిమిది లక్షల ఇళ్ళు కడతామని ఒక మాట అన్నారు, కరెక్టేనా అది?
Already roof level, roof cast చేసి ప్రోగ్రెస్లో ఉన్నాయి కాబట్టి వాటిని పూర్తి చేయాలనేది లక్ష్యం. ఇప్పుడు ఎందుకంటే మార్చికి మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ ఈ హౌసింగ్ స్కీమ్ని మార్చబోతా ఉంది. ఎవరైతే already central government loan avail చేసుకున్నారో వాళ్ళకి మళ్ళీ కొత్త స్కీమ్లో రాదు. తర్వాత ఒకవేళ ఈ స్కీమ్ని కొనసాగి కొనసాగించకపోతే మధ్యలో ఉన్న ఇళ్ళకి ఇల్లు కూడా లోన్ కూడా రాదు, అమౌంట్ బ్యాలెన్స్ అమౌంట్ కూడా రాకపోవచ్చు. సో ఇటువంటి అన్నీ కూడా రిస్క్ ఉన్నాయి రిస్కులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు బెనిఫిషరీ నష్టపోకోకుండా మనం ఏదైతే ప్రోగ్రెస్లో ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పేసి నేను డిపార్ట్మెంట్ వాళ్ళకి గట్టిగా సూచించడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
గత ప్రభుత్వం కూడా మేము సెంటు భూమి ముప్పై లక్షల మందికి ఇచ్చాము, ఎన్నో ఇళ్ళు కట్టామని చెప్తుంటారండి. ప్రతి ప్రభుత్వం కూడా పేదలకు ఇల్లు కడుతున్నాం అంటున్నారు. మరి అసలు ఇంతవరకు ఎంతమంది కట్టారు, ఎంతమందికి ఇస్తున్నారు అనేది కొంచెం గందరగోళంగా అనిపిస్తుంది. అసలు ఈ మొన్న గత ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఏమైనా ఆరోపణలు చేసేది, ఆ కట్టినటువంటి టిడ్కో ఇల్లు కూడా ఇవ్వలేదు అని. అసలు ఆ లెక్కలన్నీ ఉన్నాయా మీ దగ్గర? ఎన్ని ఇళ్ళు కట్టారు, ఎన్ని ఇళ్ళు యాక్చువల్గా హ్యాండ్ ఓవర్ చేశారు పేదలకి, ఇంకా ఎన్ని మన చేతుల్లో ఉన్నాయి?
అవును, ఉన్నాయండి ఉన్నాయండి
అంటే ప్రతి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇల్లు కడుతున్నామని చెప్తున్నారు కదా, ఆ ప్రకారం ఈ పాటికే పేదలకి కనీసం ఎనభై తొమ్మిది తొంభై శాతానికి స్థలమో ఇల్లు వచ్చి ఉండాలి. మీ లెక్క ప్రకారం ఇంకా ఇంకా ఎంతమందికి ఇల్లు ఇవ్వాల్సి ఉంటుందండి ఆంధ్రప్రదేశ్లో పేదలకి?
అవును. ప్రతి సంవత్సరం కూడా పాపులేషన్ పెరుగుతూ ఉంది, కొత్తగా పెళ్ళిళ్ళు అయ్యే యువకుల కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి అవసరం కూడా పెరుగుతూ ఉంది. తర్వాత చెప్పిన ఇల్లు కూడా కట్టలేప్పుడు ఇరవై లక్షల ఇల్లు శాంక్షన్ అయినాయి పోయిన గవర్నమెంట్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా. దాంట్లో కేవలం ఆరు లక్షల ఎనభై వేలు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. సో మిగతా అన్ని కూడా ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఇంకా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళందరూ ఉంటా ఉంటారు కాబట్టి రిక్వైర్మెంట్ పెరుగుతూ ఉంటుంది. కాకపోతే స్కేల్ తగ్గిద్ది. అంటే ఒక సంవత్సరం ఒక ప్రభుత్వంలో ఒక ఇరవై ముప్పై లక్షల ఇల్లు అవసరం అయితే నెక్స్ట్ ప్రభుత్వంలో ఒక పది పదిహేను లక్షల ఇల్లు అవసరం అవ్వచ్చు. ఆ విధంగా తగ్గుతూ తప్పితే బట్ ఈ హౌసింగ్ రిక్వైర్మెంట్ అనేది నిరంతరం ఎంతో కొంత స్కేల్లో ఉంటుంది.
హౌసింగ్లో మీరు ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడానికి డబ్బులు ఉన్నాయండి?
ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వ ఫైనాన్స్ అండి మొత్తం ఎక్కువగా, కాబట్టి పెద్ద సమస్య కాకపోవచ్చు. ఇక్కడ సమస్యలు ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే లేఅవుట్లు ఇచ్చారో పోయిన ప్రభుత్వంలో, అక్కడ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సరైన నిధులు ఏర్పాటు చేస్తాం కానీ లేకపోతే సరైన కార్యాచరణ లేకపోవటం అనేది ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. వాటి కోసం ఎన్ఆర్ఈఎస్ టైప్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తున్నాం.
హౌసింగ్కి సంబంధించి పోయిన ప్రభుత్వం ఏం చేసిందంటే సెంటు భూమి పేరుతోటి, మీకు తెలుసు, భూములు సేకరించారు, కొంతమందికి ఇచ్చారు, ఇవన్నీ జరిగినాయి. ఈ భూమి సేకరణలో ప్రైవేట్ వాళ్ళ దగ్గర నుంచి కొని ప్రభుత్వం ఇచ్చింది. ఆ క్రమంలో బోల్డంత అవినీతి జరిగిందని చెప్పి మరి ఇప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపించారు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉండి కూడా చెప్తున్నారు అదే మాట.
అవును
ఒకటేమో మీరు గత ప్రభుత్వంలో ఉన్నారు, మంత్రి కాదు కానీ ఎమ్మెల్యేగా.
అవును
ఇప్పుడు దాని మీద విచారణ ఏమైనా జరుగుతుందా? జరిగితే మీ హౌసింగ్ మినిస్ట్రీయే చేయాలా?
అవును.
అది చేస్తున్నారా?
అంటే ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించినంత వరకు అది రెవెన్యూ సబ్జెక్ట్ అండి. రెవెన్యూ వాళ్ళు సేకరించి భూ సేకరణ చేసి హౌసింగ్ డిపార్ట్మెంట్కి అప్పచెప్తారు. కాబట్టి ఒకవేళ భూ ల్యాండ్ ఎక్విజిషన్లో ఏదైనా అవకతవకలు జరుగుంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్యలు తీసుకుంటారు.
ఓకే, సో మీ మీ వరకు మీ మీ పాత్ర ఏమీ లేదా ఆ వ్యవహారంలో, ఆ విచారణలో అయితే?
ల్యాండ్ ఎక్విజిషన్ వ్యవహారంలో హౌసింగ్ డిపార్ట్మెంట్కి పెద్ద పాత్ర ఉందని నేను భావిస్తున్నా.
ఇప్పుడు హౌసింగ్ డిపార్ట్మెంట్లో పేదలకు ఇల్లు కట్టడం కాకుండా ఇంకేముంటాయండి?
మెయిన్గా ఈ పేదవాళ్ళకి ఇల్లు కట్టడమే ఇప్పుడు కొత్తగా ఆలోచన చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కనుక ఒప్పుకునేట్లయితే మనం మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకు కూడా హౌసింగ్ సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ కింద ఇప్పుడు లైక్ హైదరాబాద్లో మనకి సంజీవ్ రెడ్డి నగరు, లేకపోతే వెంగళరావు నగర్ కాలనీ, కూకట్పల్లి ఉన్నాయి కదా, ఆ విధంగా కూడా మిడిల్ ఇన్కమ్ గ్రూపు లేకపోతే ఎంప్లాయీస్కి వాళ్ళకి హౌసెస్ కట్టి కొంచెం రీజనబుల్ ప్రైస్కి, అంటే బయట బిల్డర్స్ దగ్గర కొనుక్కుంటే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఈ ల్యాండ్ కూడా ప్రభుత్వ భూములు ఉంటే కనుక ఆ ప్రభుత్వ భూమి కూడా కొంచెం తక్కువ ధరకి, సరసమైన ధరకి మన లబ్ధిదారులకు అందించవచ్చు. కాబట్టి అటువంటి కాలనీస్ని, హౌసింగ్ కాలనీస్ డెవలప్ చేద్దామని ఆలోచన నాకుంది. నాకు అధికారులతో కూడా షేర్ చేసుకున్నాను. రేపు ముఖ్యమంత్రి గారితో రివ్యూలో ఎప్పుడన్నా నెక్స్ట్ రివ్యూలో వారిని రిక్వెస్ట్ చేసి అటువంటి ప్రయత్నం చేద్దామని కూడా ఒక ఆలోచన ఉంది.
చాలా మంచి ఆలోచన అండి. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళ గురించి ఎవరో పట్టించుకోవడం లేదు ఒకటి. రెండవది హౌసింగ్ మధ్యతరగతికి చాలా పెద్ద ప్రాబ్లం. మీరు అన్నట్టు పూర్తిగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉన్నారు. ప్రైవేట్ ఎట్లాగో ఉంటుంది తప్పదు, కానీ ప్రభుత్వం కొంచెం అయినా చేయొచ్చు యాక్చువల్గా మీరు చెప్పినట్టు.
అవును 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 అవును
మంచి ఆలోచన. మరి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకుంటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే అమరావతిలో ఏదో నెక్స్ట్ అని మొదలుపెట్టారు కూడా అప్పట్లో మధ్యతరగతి కోసం ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్.
అవును ఎందుకంటే
ఆ విధంగా వేరే చోట్ల కూడా చేయాలి, అమరావతి ఒకటే కాదు.
అవునవును భూములు ఉన్నాయి. ఏదైనా ఒక అన్ని చోట్ల, అమరావతి కాకుండా వైజాగ్, తిరుపతి అన్ని పట్టణాల్లో కూడా ప్రభుత్వ భూములు ఉంటే లేకపోతే ల్యాండ్ ఎక్వైర్ చేసైనా సరే అది చేస్తే బాగుంటుంది అనేది నేను భావిస్తా ఉన్నాను, ఆలోచన చేస్తున్నాను.
మీ మీ ప్రభుత్వం దగ్గర భూమి ఉంటుందండి, మీరు ప్రైవేట్ వాళ్ళకి భూమి ఇస్తానంటే తక్కువ రేటు కట్టిస్తారు వాళ్ళు యాక్చువల్గా.
అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ అదో పెద్ద విమర్శలకు కూడా గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి హౌసింగ్ బోర్డు అనే ఈ ఈ హౌసింగ్ కార్పొరేషన్ ఏదైతే ఉందో హౌసింగ్ కార్పొరేషన్లోనే నిర్మాణం చేసి బ్యాంక్తో టైఅప్ చేసి మిడిల్ ఇన్కమ్ గ్రూపులకి లేకపోతే హై ఇన్కమ్ గ్రూప్స్ కూడా అందరికీ అంటే సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ ద్వారా ఇస్తే బాగుంటుంది అనేది నా భావన.
మంచి ఆలోచన అది. ఆ ఇనిషియేటివ్ ఏమైనా ముందుకెళ్ళాలని ఆశిద్దామండి. మీ పర్సనల్ లైఫ్ గురించి చివరిగా రెండు మాటలు మాట్లాడుకోవాలి.
Thank you thank you.
మీరు మీ ఫాదర్ అప్పుడు బహుశా హైదరాబాద్లో ఉన్నారు అనుకుంటాను ఎంపీగా, కాబట్టి మీరు హైదరాబాద్లో చదువుకున్నారని నాకు తెలిసిన సమాచారం చిన్నప్పుడు స్కూలింగ్.
అవును
కానీ ఎందుకని మీరు సిబిఐటిలో బీటెక్లో చేరి మధ్యలో మానేశారు?
అవును నేను చిన్న నేను చిన్నప్పటి నుంచి అంత అవును చివరి చివరిలో ఈ రాజకీయాలు, వ్యాపారం వాటిలో ఉండటం మూలంగా కొంత ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అయింది.
మీరు రాజకీయాలకు ఎప్పుడు వచ్చారు?
నైంటీ నైన్లో టికెట్ కోసం ట్రై చేశాను. టూ థౌజండ్ టూలోనేమో బై ఎలక్షన్లో కంటెస్ట్ చేశాను. టూ థౌజండ్ ఫోర్లో ఎమ్మెల్యే గెలిచాను. అంటే ఫాదర్ ఉండేవాళ్ళు కదా, ఫాదర్తో పాటు ఫాదర్తో పాటు కొంచెం పాలిటిక్స్లో నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి పాలిటిక్స్లో కొద్దిగా యాక్టివ్గానే ఉండేవాడిని చిన్నప్పటి నుంచి కూడా. ఇది ఎయిటీ త్రీ నుంచి కూడా, కాలేజ్ డేస్ నుంచే. సో ఆ జీల్ అనేది ఆ విధంగా వచ్చింది.
మీకు ఒక అబ్బాయి అనుకుంటాను, మీ రాజకీయ వారసులను ఏమైనా తయారు చేస్తున్నారా?
రాజకీయాల్లో ఒకళ్ళు తయారు చేస్తే తయారవుతారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే it's really tough I mean field. అది స్వతహాగా ఇంట్రెస్ట్ ఉంటేనే దాంట్లోకి రాగలం తప్పితే ఎవరో తీసుకొచ్చి మనం పెడితే వాళ్ళందరూ సక్సెస్ అవుతారని చెప్పేసి నేను భావిస్తలేదు. తనకి ఇంట్రెస్ట్ ఉంటే తను పబ్లిక్ లైఫ్లోకి వచ్చి పబ్లిక్ యాక్సెప్టెన్స్ తీసుకుని తను రావాల్సిందే, కానీ నేను తీసుకొచ్చి పెట్టేది అంటూ ఏముండదు.
అంటే ఇప్పటిదాకా ఏమీ మీ తిరగడం లేదా రాజకీయాల్లో, మీ యాక్టివిటీలో? అంటే ఏదైనా పదవి కానీ ఏమీ లేవా?
లేదండి, ఓన్లీ ఎలక్షన్ వరకు మాత్రమే తను పూర్తిగా నాతో ఉంటాడు. ఈ తర్వాత ఎప్పుడు జనరల్గా ఇంటర్ఫీర్ కాడు. ఎప్పుడన్నా వస్తే ఆ ఎలక్షన్లో తిరిగిన పరిచయాలు వాటి ద్వారా కొద్దిగా కలుస్తూ ఉంటాడేమో కానీ డే టు డే కానీ లేకపోతే రెగ్యులర్గా కానీ ఆ పాలిటిక్స్లో పార్టిసిపేట్ చేయడు.
సరే, ఇప్పుడు మీకున్న రెండు శాఖల్లో ఒకటి సమాచార శాఖ, ఎట్లా ఉందా అనుభవం మీకు? సమాచార శాఖలు ఏమైనా చేయడానికి ఉందా?
అంటే దీంట్లో చేసేది ప్రభుత్వ ఇమేజ్ని మనం బిల్డప్ చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం చేసే మంచి పనిని, ప్రతి మంచి పనిని కూడా పబ్లిక్లోకి ఎక్కువగా తీసుకువెళ్ళచ్చు. ఆ తర్వాత విలేకరుల సోదరులకి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరిస్తానికి కొంత అవకాశం ఉంటుంది. దాంట్లో అంతకు మించి పెద్దగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తలేదు. హౌసింగ్ అయితే మీకు తెలిసిందే, పేదవాళ్ళకి మనం సాయం చేస్తానికి అవకాశం ఉంటుంది, పేదవాళ్ళ అభివృద్ధి కోసం.
ఒకటి మాత్రం నిజమండి, పోయిన గవర్నమెంట్లో సమాచార శాఖ మంత్రి గారు ఎక్కువ మాట్లాడేవాళ్ళు కాదు. అప్పట్లో మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఎక్కువ ప్రెస్ మీట్లు అవి కూడా మాట్లాడుతూ ఉండేవారు. ఈసారి మీరు ప్రతిసారి క్యాబినెట్ జరిగినప్పుడల్లా కూర్చొని వివరాలన్నీ బాగా చెప్తున్నారని అనుకుంటున్నారు.
మాట
మరి మీడియాలో అంత వివరాలన్నీ బాగా చెప్తున్నారు పార్థసారథి గారు అయితే అని.
ఓకే
దాంతోపాటు ఈ కమ్యూనికేషన్కి సంబంధించిన వ్యవహారంలో కూడా ప్రభుత్వం గతంలో కంటే ఏమైనా మెరుగ్గా ఉండే అవకాశం ఉందా?
ఓకే
ఎందుకంటే సమాచారం అనేది రావట్లేదండి, అదొక పెద్ద సమస్య అన్నమాట ఇప్పుడు ప్రభుత్వంలో. ఒక రకంగా మనకి అన్నీ పెరిగినాయి కానీ వాట్సాప్లు అన్నీ, మరో పక్కన
ఎస్, నో నో గత ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే కమ్యూనికేషన్లో ఈ ప్రభుత్వం ప్రోయాక్టివ్గా ఉంటుందండి. ప్రతి విషయాన్ని కూడా పారదర్శకంగా ఉండాలని ఆలోచిస్తారు కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ప పత్రికల ద్వారా ప్రజలకి తెలియజేస్తూ ఉంటారు.
సార్ చివరిగా ఏంటి మీ భవిష్యత్తు ఆలోచనలు ఏమిటి? రాజకీయాల్లో ఏదన్నా మీకు టార్గెట్ ఉందా, ఆ స్థాయికి నేను చేరుకోవాలి అని?
నాకు తెలిసి రాజకీయాల్లో నా టార్గెట్కి నేను చేరుకున్నాను. నేను ఇప్పుడు పది కాలాల పాటు బాగా పనిచేశాడు పార్థసారథి, ప్రజలకు ఉపయోగపడ్డాడు, కార్యకర్తలకు ఉపయోగపడ్డాడు, ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ బీసీలకి ఉపయోగపడ్డాడు అనే పేరు సంపాదించుకోవాలనే తాపత్రయం తప్పితే ఇంక వేరేదేం లేదు.
Wishing you all the best అండి పార్థసారథి గారు. Thank you very much.
Thank you, thank you, thank you sir. నమస్కారం.
నమస్తే.